ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేయడం పట్ల సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో BRS నాయకులు నిరసన తెలిపారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా తమ నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి ఇలాంటి వేధింపులను మానుకుని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు.
జై ప్రభుత్వం మొండి వైఖరి. కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ.
మరి ఈ ప్రభుత్వం ప్రతిసారి కూడా గత పంచాయతీ ఎన్నికల ముందు కేటీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు కూడా సోమవారం రోజు ఏదైతే నోటీసులు జారీ చేసిందో మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరిగింది. అంటే ప్రతిసారి పార్టీని ఇబ్బందులు చేసే విధంగా నిర్వర్తిస్తుంది. మరి ఇది సరైన పద్ధతి కాదు. మరి మిమ్మల్ని ప్రజలు దేని కొరకు ఎన్నుకున్నారు? మార్పు అనే నినాదంతో మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి 2-3 నెలల లోపలనే ప్రజలు మిమ్మల్ని చీకొట్టింది. మీరు ఈరోజు ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది. ఏదన్నా దమ్ము ధైర్యం ఉండేది ఉంటే సాక్ష్యాధారాలతో వారిని ముందు పెట్టవలసిన అవసరం ఉంది. మరి 2 సంవత్సరాలు పూర్తయింది. మరి కక్ష సాధింపు చర్యలు ఎన్నికల ముందే మీకు గుర్తొస్తుందా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి మీరు మానుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పాలన వైపు మీరు దృష్టి సారిస్తే బాగుంటుంది. మరి మీరు 420 గ్యారంటీలు ఏవైతున్నాయో మరి ప్రజలకు వాళ్ళ కొన్నన్నా అమలు చేయాలని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.